Tractor mounted chaff cutter అంటారు దీన్ని. ఇంకోటి ఏంటంటే దీనికి ఆప్షనల్గా మనము మోటార్ కూడా పెట్టి కూడా దీన్ని మనము వాడుకోవచ్చు.
ఓకే
అవునండి, హావెల్స్ కంపెనీ మోటార్స్ ప్రతిదానికి కూడా మనం 1 year warranty అనేది ఇస్తున్నాము.
ఓకే. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కరీంనగర్ జిల్లాలోని కరీంనగర్ టౌన్లో ఉన్నాము, ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్లో ఉన్నాము. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న అన్ని చాప్ కట్టర్లు. డైరీ రంగంలో ప్రతి రైతు దగ్గరకు ఉండాల్సిన ప్రధానమైనటువంటి యంత్రం ఏదైనా ఆయుధం లాగా ఉందంటే అది ఈ యొక్క చాప్ కట్టర్లు అని చెప్పుకోవచ్చు. మార్కెట్లో రకరకాల చాప్ కట్టర్లు దొరుకుతుంటాయి, కానీ చాలామంది రైతులు నాసీ రకం చాప్ కట్టర్లు కొనుక్కొని మోసపోవడం జరుగుతుంది. కొన్న 1-2 నెలల్లోనే మోటార్లు ఖరాబ్ కావడము, బ్లేడ్లు ఉత్తానే అరిగిపోవడము, రకరకాల సమస్యలు చూస్తుంటాము. కానీ ఈరోజు ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ ఇండస్ట్రీలో వచ్చేసి రకరకాల చాప్ కట్టర్లు, ట్రాక్టర్ మౌంటెడ్ చాప్ కట్టర్లు, 2in1 chaff కట్టర్లు, మోటార్తో తయారైనటువంటి చాప్ కట్టర్లు, ప్రతి ఒక్క చాప్ కట్టర్లు మార్కెట్లోకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. హై క్వాలిటీ మోటార్స్ తోటి అదేవిధంగా తక్కువ ధరలో మేము చాప్ కట్టర్లు అందజేస్తున్నామని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర నేరుగా స్పేర్ పార్ట్స్ విషయంలో అయినా సరే, సర్వీసింగ్ విషయంలో అయినా సరే మేము నెంబర్ 1 ఉంటామని చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి చాప్ కట్టర్ల యొక్క ప్రత్యేకతలు, వీటి యొక్క స్పెసిఫికేషన్స్, వాటి యొక్క ధరల గురించి, ఎన్ని పశువుల రైతులు ఏ చాప్ కట్టర్ కొనుక్కుంటే బాగుంటుంది అనేటువంటి పూర్తి సమాచారం వివరించడానికి ఈ కంపెనీకి సంబంధించిన ఎక్సెల్ అగ్రి సొల్యూషన్ సంబంధించిన నిర్వాహకులు శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే నమస్తే అండి.
డైరీ రైతులకి చాప్ కట్టర్ ఒక ప్రధానమైన ఆయుధంగా చెప్పుకోవచ్చు.
అవునండి
రకరకాల చాప్ కట్టర్లు మార్కెట్లో దొరుకుతుంటాయి. మీరు ఇచ్చేటువంటి చాప్ కట్టర్ల ప్రత్యేకత ఏంది?
అవునండి
ఏం రకాల మోడల్స్ ఉంటాయి మీ దగ్గర?
సార్, మన దగ్గర వచ్చేసి ఒక 2 ఆవుల నుంచి వెళ్ళి 50-100 ఆవులు ఉన్న వాళ్ళకు కూడా అందుబాటులో చాప్ కట్టర్స్ ఉన్నాయండి మన దగ్గర. సో రకరకాల మళ్ళీ మన దగ్గర రకరకాల మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చిన్న నుంచి పెద్ద వరకు ట్రాక్టర్ మౌంటెడ్ కూడా ఉన్నాయి. అట్లాగే మనకు మోటార్ విత్ మోటార్తో నడిచేటివి కూడా ఉన్నాయి. సో అందులో మీకు నేను ఇప్పుడు చెప్తాను ఏ మోడల్ ఏ విధంగా పనిచేస్తుంది, వాటి యొక్క స్పెసిఫికేషన్ ఏంటి, వాటి ధరలు ఏంటి అనేది అన్ని మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్.
ఓకే ఓకే. ఇక్కడ కనిపిస్తున్న ఎల్లో గ్రీన్ కాంబినేషన్ ఉన్న చాప్ కట్టర్ ఏంటి సార్ దీని స్పెషాలిటీ?
సార్ ఇది వచ్చేసి దీన్ని రివర్స్ ఫార్వర్డ్ అంటారండి. రివర్స్ ఫార్వర్డ్ ఏంటంటే నార్మల్గా మనకు వాళ్ళు ఏదైతే మన చాప్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు వాళ్ళకు ఒకటి రైతులకు ఒక సమస్య వస్తుంది. ఏంటంటే అది కొంచెం ఎక్కువగా పెట్టినప్పుడు ఏమవుతుందంటే లోపల స్టక్ అవుతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే కస్టమర్ మళ్ళీ దాన్ని అంతా ఓపెన్ చేసి మళ్ళీ చేయడం వల్ల టైం అంతా వేస్ట్ అవుతుంది.
అవును అవును
ఈ రివర్స్ ఫార్వర్డ్ ఏంటంటే మనకు దాంట్లో ఏమన్నా మళ్ళీ స్టక్ అయినప్పుడు మళ్ళీ రివర్స్ కూడా దీన్ని నడిపించుకొని దాన్ని మళ్ళీ క్లియర్ చేసుకోవచ్చు.
అవును అవును. అచ్చా అచ్చా. రివర్స్ ఫార్వర్డ్ రెండు ఆప్షన్ ఉంటాయి అన్నట్టు.
రెండు ఆప్షన్స్ ఉన్నాయి అనమాట. దీన్ని అవసరం ఉండకుండా మళ్ళీ మనం రివర్స్ కూడా చేసుకుంటే ఆటోమేటిక్గా అదే అనేది క్లియర్ అయిపోతుంది మళ్ళీ.
స్టక్ అయినప్పుడు చేయి పెట్టి తీయాల్సిన అవసరం ఉండదు. ఓకే. ఇది ఏం మోడల్ చాప్ కట్టర్?
సో ఆ విధంగా ఇది వచ్చేసి రివర్స్ ఫార్వర్డ్ చాప్ కట్టర్ అంటారు.
ఇది ఏమంటారు పేరు దీన్ని? రివర్స్ ఫార్వర్డ్ చాప్ కట్టర్ దీని పేరే.
అవునండి అవునండి.
ఓకే. ఎంత HP chaff cutter?
ఇది వచ్చేసి 5HP మోటార్తో నడుస్తుంది, 3 phase కరెంట్తో నడుస్తుంది. దీని అవుట్పుట్ వచ్చేసి 1.5 టన్ వరకు కూడా ఇది ప్రొడక్టివిటీ అనేది ఇస్తుంది అనమాట.
ఒక గంటకి 1.5 టన్.
1.5 టన్ అనేది చేస్తుంది. ఇది కనీసం మినిమం 25 అంటే 20, 25, 50 అట్లా ఉన్న వాళ్ళకు కూడా, అంటే ఆవులు కానీ పశువులు కానీ ఉన్న వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది ఇది.
ఓకే, పెద్ద డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకి బాగా పని.
అవును,
ఓకే, ఇప్పుడు ఈ చాప్ కట్టర్ మొత్తము కేవలం మోటార్ తోటే పనిచేసే అవకాశం ఉంటుందంట.
మోటార్తోనే అండి, ఓన్లీ మోటార్తోనే.
ఎన్ని గేర్లు ఉంటాయి ఇందులో మనకి?
దీంట్లో గేర్ సిస్టమ్ ఉంటుంది. రివర్స్ ఫార్వర్డ్ చేయడానికి మనకు లివర్ ఉంటుంది. దీన్ని పైకి కిందకి అనుకోవచ్చు. అంటే మనకు ఫ్రంట్ వచ్చినప్పుడు ఒకవైపు, బ్యాక్ మళ్ళీ రివర్స్ కావాలనుకుంటే రెండో వైపుగా మనం దీన్ని లివర్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అచ్చా, జస్ట్ ఫ్రంట్ బ్యాక్ అనే రకంగానే ఉంటాయి అన్నట్టు.
అవునండి,
నార్మల్ చిన్న చాప్ కట్టర్లకు ఉన్నటువంటి షార్ట్ లాంగ్ లాగా కాకుండా ఫ్రంట్ బ్యాక్ అనేటటువంటి Chaff Cutters ఉన్నాయి అనుకోండి.
అవును అవునండి. అందుకే మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం దీనికి వాడే మోటార్ కూడా మనం హావెల్స్ కంపెనీ మోటార్ వాడుతున్నామండి, విత్ 1 year Warranty.
బ్లేడ్స్ Havells company. అవును, నాకు తెలిసి Havells ever year motor.
సో చాలా క్వాలిటీ Motors, ఎవరు రివర్స్ అంతా లోకల్ మోటార్లు ఇస్తారు, నాసిరకం మోటార్స్.
అవును,
మనం మాత్రం హావెల్స్ కంపెనీ మోటార్ అనేది ఇవ్వడం జరుగుతుంది దీంతో పాటు మోటార్ అండి.
చాప్ కట్టర్ అంటేనే ప్రధానంగా మోటార్.
అవును,
అందులో మీరు హవెల్స్ ఇస్తున్నారంటే ఇంకా రైతులకు ఎలాంటి సమస్య రాదు.
అవునండి, లేదండి.
ఓకే, ఇప్పుడు ఇందులో మీరు మొత్తం చైన్ మోడల్ అనుకుంటా కదా, చైన్ quality కూడా ఏ విధంగా ఉంటుంది దీంట్లో?
సార్ చైన్ మోడల్ ఇది క్వాలిటీ కూడా బాగుంటుంది సార్. ఇది హై క్వాలిటీ చైన్ ఉంటుంది మీకు, దీనివల్ల కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, కొంచెం స్మూత్గా అనేది రన్నింగ్ అనేది అవుతుంది ఇది.
ఓకే, చైన్ కూడా మనకి బుల్లెట్ బైక్లకు వాడేటువంటి ఆ రకంగా కనిపిస్తుంది.
అవునండి, అంతే, అలాంటి క్వాలిటీ ఉంటుంది.
ఈ చాప్ కట్టర్లో మనకి ఎన్ని రోలర్లు ఉంటాయి, ఎన్ని బ్లేడ్స్ ఉంటాయి సార్?
3 రోలర్లు ఉన్నాయండి, 4 బ్లేడ్లు ఉంటాయి. ఓకే,
రోలర్ల క్వాలిటీ, బ్లేడ్ల క్వాలిటీ కూడా ఎట్లా ఉంటుంది?
బాగా షార్పెనింగ్గా ఉంటాయి. మనం పెట్టిన వెంటనే గడ్డి అనేది అంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా కట్ చేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే
చాలా స్ట్రాంగ్గానే ఉండడం జరుగుతుంది బ్లేడ్లు కూడా.
ఓకే, దీని కాస్ట్ ఎంత ఇప్పుడు ఈ చాప్ కట్టర్?
సో కాస్ట్ వచ్చేసి మనము కస్టమర్ ప్రైస్ అయితే 60,000కి ఇస్తున్నామండి ప్రెజెంట్ అయితే.
65,000 రూపాయలకి.
అవునండి సార్. ఇది 2 in 1 model sir. ఇది ఏంటంటే మెయిన్లీ అయితే మనకు Tractor Mounted chaff cutter అంటారు దీన్ని. ఇంకోటి ఏంటంటే దీనికి ఆప్షనల్గా మనము మోటార్ కూడా పెట్టి కూడా దీన్ని మనము వాడుకోవచ్చు.
ఓకే, అంటే డైరెక్ట్ పొలాలకు తీసుకోవచ్చు.
అవును సార్. ఇదేంటంటే నార్మల్గా మనం ఇంతకుముందు చెప్పిన మోడల్ కంటే ఇది కొంచెం అడ్వాన్స్. ఏంటంటే అదైతే ఏంటంటే మనకు ఎక్కడైతే పవర్ అవైలబుల్ ఉంటుందో అక్కడ మాత్రమే వాడుకోవచ్చు. కానీ ఇది అలా కాకుండా ఎక్కడైతే వాళ్ళ గడ్డి అవైలబుల్ ఉంటుందో అక్కడి వరకు దాన్ని తీసుకెళ్ళి అక్కడ కూడా మన గడ్డి అనేది వీళ్ళు కట్ చేసుకోవడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది అనమాట.
అవును, చాప్ డైరెక్ట్ పొలం దగ్గరికి వెళ్ళి ఆడనే చాప్ చేసుకొని సంచులను నింపుకొని ఎక్కడంటే అక్కడ అమ్ముకో.
పొలం దగ్గరికి వెళ్ళి. అవునండి, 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 అలా కూడా చేసుకోవచ్చు
ఓకే, ఇది దీని స్పెషాలిటీ ఏంది, స్పెసిఫికేషన్స్ ఎట్లా ఉంటుంది?
సార్. దీని వచ్చేసి దీనికి 4 బ్లేడ్స్ ఉంటాయి సార్. దీనికి కూడా గేర్ సిస్టమ్ ఉంటుంది. దీనికి మనకు ఎగ్జిస్ట్ టూ ఎగ్జిస్ట్ అనేది ఉంటుంది. ఇదేంటంటే మనం తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా మన ట్రాక్టర్ ద్వారానే దీన్ని మనం ఎక్కడికంటే తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. అవును.
ఓకే, ఎంత హెచ్పి మోటార్ ఉంటుంది ఇందులో?
ఇది వచ్చేసి 5 HP motor అనేది వాడుకోవచ్చు. దీనికి 5 HP motor వాడచ్చు.
5 HP motor. ఎంత ఫేస్ కరెంట్ ఉండాలి దీనికి?
3 phase current sir, 5 HP motor.
3 phase current ఉండాలి, 5 HP motor ఇస్తారు అన్నట్టు.
అవునండి, అంటే అదే ఆప్షనల్, వాళ్ళు కావాలంటే పెట్టుకోవచ్చు.
ఓకే, ఇందులో ఏంది?
మనం అయితే కావాలంటే మాత్రం 5 HP motor అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి.
ఓకే, ఇది ఎంత గంటకి ఎంత టన్నులు వస్తుంది?
ఇది వచ్చేసి మినిమం మాక్సిమం 2 to 2.5 ton వరకు కూడా అది మనకు కట్ చేస్తుంది సార్.
చాపింగ్ చేస్తుంది. గంటకి దాదాపు 2.5 టన్నుల వరకు గడ్డి చాపింగ్ చేస్తుంది.
అవును, చాపింగ్ చేస్తుంది. అవునండి, 2.5 టన్నుల వరకు కూడా చేస్తుంది.
ఓకే, గడ్డి పెట్టడం ఎట్లా పెట్టేటప్పుడు ఎట్లా ఉంటుంది మూమెంట్ దీనికి?
గడ్డి పెట్టేటప్పుడు నార్మల్గా దీనికి కన్వేయర్ బెల్ట్ ఉంటుంది సార్, ఈజీగా ఉంటుంది. దానిపైన పెట్టగానే ఏంటంటే అదే లాగేసుకుంటుంది అనమాట. మనం లోపల వరకు దాన్ని తోయాల్సిన అవసరం లేకుండా అది అలా పెట్టగానే లాగేసుకుంటుంది.
అచ్చా, ఓకే, ఇంతకుముందు దీంట్లోనేమో రోలర్లు ఉంటాయి.
దానికి ఏంటంటే రోలర్స్ ఉంటే కొంచెం రోలర్ వరకు ఖచ్చితంగా నెట్టాల్సి ఉంటుంది అది. ఇది అలా కాకుండా దాని పైన పెట్టేస్తే అదే లాగేసుకుంటుంది అనమాట, బెల్ట్లో గుండేసుకుంటుంది.
అవును అవును, బెల్టే గుంజేసుకుంటుంది అన్నట్టు. ఇందులో ఇది ఒక స్పెషాలిటీ.
అవునండి.
దీని రేట్ ఎంత, దీని కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి 68,000 పడుతుంది కస్టమర్ ప్రైస్.
ఇది 68,000 రూపీస్కి ఇస్తారు అన్నట్టు.
అవునండి, అంతేనండి.
ఓకే, ఇది కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది కూడా ఇంకొక మోడల్ అనుకుంటా.
అవునండి, ఇదొక రకం మోడల్ సార్.
ఇదేంది దీని స్పెషాలిటీ ఏంది?
దీన్ని బ్లోవర్ మోడల్ అంటారు.
Blower model.
Blower model అంటారు సార్. ఇది ఏంటంటే మనకు ఇది 3 HP మోటార్తో నడుస్తుంది. ఇది 3 HP 3 phase motor అనమాట.
ఓకే,
దీనికి కూడా 3 రోలర్స్ ఉంటాయి.
అండ్ 4 బ్లేడ్స్ ఉంటాయి.
ఓకే.
ఇదేంటంటే మనకు డ్రై అండ్ వెట్ రెండు కూడా, రెండు రకాల గ్రాస్ను కూడా మనం కట్ చేసుకోవచ్చు.
అచ్చా, పచ్చిగడ్డి వట్టిగడ్డి రెండు వేసుకోవచ్చు అన్నట్టు.
వట్టి గడ్డి రెండు కూడా చేసుకోవచ్చు. అంటే అవి కూడా చేసుకోవచ్చు, బట్ దానికంటే కొంచెం ఇది ఇంకా బాగా బాగుంటుంది, అడ్వాన్స్ ఉంటుంది అనమాట.
కొంచెం అడ్వాన్స్గా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇది ఎంత టన్ను కెపాసిటీ మనకి ఇది?
సార్ ఇది వచ్చేసి మినిమం మాక్సిమం వచ్చి 1 టన్ వరకు కట్ చేస్తుంది sir, per hour 1 ton cut చేస్తుంది.
Per hour 1 ton cut చేస్తుంది.
అదే ఇప్పుడు ఇది ఒక 10 ఆవుల నుంచి వెళ్ళి ఒక 50 ఆవుల మధ్యలో వాళ్ళకు కూడా దీన్ని ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే, దీని కాస్ట్ ఎంతకి ఇస్తారు?
దీని కాస్ట్ వచ్చేసి సార్ 49,000కు లాస్ట్ ప్రైస్ ఇస్తున్నాం మనం.
49,000.
అవునండి.
ఇది ఐరన్ క్వాలిటీ కూడా చాలా గట్టిగా అనిపిస్తుంది.
అవునండి, చాలా బాగుంటుంది సార్.
ఇదేం చాఫ్ కట్టర్ అన్న? ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది.
ఇది జాలి మోడల్ చాప్ కట్టర్ అంటారండి. నార్మల్గా ఇప్పుడు మనం చూసిన వాటికి ఏంటంటే అవి 4 బ్లేడ్లు అని చెప్పుకున్నాం కదా, బట్ దీనికి ఏంటంటే 2 బ్లేడ్లు మాత్రమే ఉంటాయి.
అచ్చా, ఫ్యాన్ టైప్ ఉంటుంది అనుకో.
ఫ్యాన్ టైప్ ఉంటుంది, 2 బ్లేడ్లు వస్తాయి దానికి. నార్మల్గా ఒక 10 నుంచి 15 ఆవులు 20 ఆవులు ఉన్న వాళ్ళకు ఇదేంటంటే ఒక గంటకు వచ్చేసి ఒక 700 కేజీస్ అనేది కట్ చేస్తుంది. అంటే చిన్న పాడి ఉన్న వాళ్ళకైతే ఇది బాగుంటుంది.
700 kgs.
కొంచెం హెవీ డ్యూటీ బట్ సరిపోతుంది. చిన్న సన్నగారు వాళ్ళకి ఏవైతే ఉంటారో ఒక 10-15 ఉన్న వాళ్ళకైతే ఈజీగా వాడుకోవడానికి బాగుంటుంది.
ఓకే, ఇది ఎంత HP motor sir?
ఇది 3hp motor, ఇది 3 phase current. ఇది కూడా 3 phase current.
3hp motor, 3HP 3 phase current అన్నాడు.
అవును.
కాస్ట్ ఎంత? దీని కాస్ట్ ఎంత?
ఈ కాస్ట్ వచ్చేసి 32,000 పడుతుందండి.
32,000.
అవును,
ఇది చిన్న సన్నకారు రైతులు, పాడి రైతులకు బాగుంటుంది.
అంతేనండి, వాళ్ళకైతే బాగుంటుంది.
ఓకే, దీని కూడా ఇది ఒక దగ్గర పెట్టుకోవాలనుకుంటా. ఇది కూడా దీనికి వీల్స్ ఏం రావు దీనికి.
అంతే, వీల్స్ ఏం రావండి. ఒకే దగ్గర మనం తీసుకుని పెట్టుకున్నామంటే ఒక వాళ్ళు ఏదో ఒక మూలకు ఇక్కడ పెట్టుకుంటారు కదా, సో అలా ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట అది.
ఓకే, ఇప్పుడు మీరు దాదాపు 4 రకాల పెద్ద మోడల్స్ చూపించారు కదా, వీటన్నిటికీ మోటార్లు ఒకటే హ్యావెల్స్ ఇస్తారా?
అవునండి, అవునండి. హావెల్స్ కంపెనీ మోటార్స్ ప్రతిదానికి కూడా మనం 1 year warranty అనేది ఇస్తున్నాము.
ఓకే, ఇది డెలివరీ కూడా ఎట్లా, ఏ విధంగా చేస్తారు?
అవును సార్. మనం ఆన్లైన్లో వాళ్ళకి ఆర్డర్ పెట్టినట్టయితే మనము అవైలబుల్ ఉన్న ఆర్టీసీ కార్గో కావచ్చు, లేదా వేరే ఏదైనా ట్రాన్స్పోర్టర్స్ ఉంటే వాటి ద్వారా పంపిస్తాము.
నవత లేదా ఇంక క్రాంతి.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది వాళ్ళే పెట్టుకోవాలి, అది మనం
ఓకే, ఇప్పుడు మనం కాస్ట్ చెప్పినవన్నీ only machine cost అన్నట్టు, ట్రాన్స్పోర్ట్ అదనంగా అన్నట్టు.
machine cost ఏమండి. అవును, అదనం అది.
ఓకే, ఇది పెద్ద పెద్ద చాప్ కట్టలు.
అవునండి సార్.
ఇంకా మీ దగ్గర మినీ చాప్ కట్టలు కూడా ఉన్నాయి,
ఈ కాకుండా ఇంకా చిన్న సైజులో కానీ ఇంకా తీసుకుపోవడానికి ఈజీగా ఉన్న కావాలి అనుకున్న వాళ్ళకు కూడా మన దగ్గర మినీ చాప్ కట్టలు, హారిజెంటల్ మోడల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి సార్.
వాటి గురించి కూడా చూద్దాం.
ఇది మినీ చాప్ కట్టలు సార్. వీటిని హారిజెంటల్ మోడల్ చాప్ కట్టలు అని చెప్పి పిలుస్తారు.
ఓకే,
ఇదేంటంటే ఇప్పుడు మనం అనుకున్నట్టు చిన్న నార్మల్గా అదే 10 నుంచి వెళ్ళి ఒక 20 పశువులు ఉన్న వాళ్ళకు వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది.
కొత్త డైరీ ఫామ్లోకి వచ్చేటోళ్ళకి కూడా
కొత్తగా ఎవరైతే స్టార్టింగ్ స్టేజ్లో ఉంటారో వాళ్ళైతే ఇవి వాడుకోవడానికి చాలా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఇంతకుముందు మనం 3 పెద్దవి చూపించాం కదా, అవన్నీ మీ ఏ కంపెనీకి సంబంధించి చాప్ కట్టలు?
దీంట్లో మనకు
అవి
అవన్నీ కూడా మనకి ఎక్సెల్ మన ఓన్ బ్రాండ్ అండి, ఎక్సెల్ బ్రాండ్ కంపెనీకి సంబంధించినవి అవి.
ఓన్ బ్రాండ్ అన్నట్టు అవి.
అవునండి.
ఓకే, ఇవి కూడా మీ ఓకే, కాబట్టి ఇవి మినీ టైప్ అన్నట్టు.
ఇవి కూడా మన ఓన్ బ్రాండే అండి. మినీ జాబ్ చిన్నవి.
ఓకే, చెప్పండి వీటి స్పెషాలిటీ చెప్పండి ఒక్కొక్కటి.
సో దీంట్లో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి మీకు 3hp motor అండి. ఇది 3 phase current. దీంట్లో 5 బ్లేడ్స్ ఉంటాయి. ఇది వచ్చి దీన్ని మనకు అవుట్పుట్ వచ్చేసి మినిమం 1 టన్ వరకు కట్ చేస్తుంది, మాక్సిమం 1 టన్ కట్ చేస్తుంది.
1 ton capacity.
అవును, 1 టన్ కెపాసిటీ అండి.
కాస్ట్ ఎంత ఉంటుంది ఇది?
ఇది కాస్ట్ వచ్చి మనకు 35,000 పడుతుందండి, 35,000 పడుతుంది.
35,000.
అవునండి.
దీనికి మోటార్లు కూడా సేమ్ హవెల్సే.
హావెల్స్ కంపెనీ మోటార్స్ లేదండి.
ఇక్కడ ఏ చాఫ్ కట్టర్ అయినా సరే హవెల్స్ ఇస్తారు.
ఈ రెండు మోడల్ అయితే నార్మల్గా లోకల్ అవి హవెల్స్ కాదు, వాటికి వారంటీ లాంటివి ఏమి ఉండవు మోటార్లకు అయితే. దీనికి మాత్రం మనకు హవెల్స్ పెట్టాము.
ఓకే, ఇప్పుడు ఒక పెద్ద చాప్ కట్టర్ ప్లస్ ఇది ఒకటి మాత్రం దీనికి 1 year వారంటీ హావెల్స్.
ఇది మనకు ఇస్తున్నాం. అవునండి. ఇది ఇప్పుడు చెప్పిన అన్ని కూడా 3 phase current అవన్నీ. ఇప్పుడు ఇది కూడా 3 phase.
మీ పక్కన ఏవైతే రెండు ఉన్నాయో ఇవి 2 సింగిల్ ఫేజ్ కరెంట్ అనమాట.
ఓకే, చూపిస్తారు దీంట్లో గురించి చెప్పండి.
సార్ ఓకే, ఇది వచ్చేసి 3.5 HP ఉంటుంది ఇది.
3.5 HP
అవును, దీంట్లో 5 బ్లేడ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే సింగిల్ ఫేస్, ఇది కానీ ఇది కానీ రెండు single phase current.
single phase current నడుస్తాయి అన్నట్టు.
ఇది maximum 2 ton per hour cut చేస్తుంది ఇది.
2 ton per hour.
అవునండి, దీంట్లో 5 బ్లేడ్స్ ఉంటాయి.
ఓకే, 5 blades,
దీనికి ఇప్పుడు మూడిట్లో కూడా మనకి ఏంటంటే గేర్లు ఉంటాయండి, గేర్ సిస్టమ్స్ ఉంటుంది.
gear system.
ఇక్కడ చూస్తున్నారు మీరు, గేర్ సిస్టమ్ ఉంటుంది.
అవును అవును,
ఇదేంటంటే సైజెస్ అనమాట, స్మాల్ అండ్ లార్జ్ మనం సైజు వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఏదైతే మనం చాపింగ్ చేస్తుందో అది చిన్న సైజు, పెద్ద సైజు.
చిన్న సైజు పెద్ద సైజు, అదే మనం ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నట్టు ఒక ఇంచు ఇంచున్నర అని చెప్పి అనుకున్నాం కదా, ఆ విధంగా వాళ్ళు సైజ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును. ఓకే, ఇందులో రోలర్ల క్వాలిటీ కూడా ఎట్లా ఉంటుంది ఇందులో?
రెండు రోలర్స్ ఉంటాయి అండ్ కన్వేయర్ బెల్ట్ ఉంటుంది దీనికి. సో దీనికి కూడా మనకు కన్వేయర్ బెల్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు స్టీల్ కన్వేయర్ బెల్ట్ ఉంటుంది.
అచ్చా, ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి స్టీల్ కన్వేయర్ ఉంటుంది.
స్టీల్ కన్వేయర్ బెల్ట్, 2 రోలర్స్ ఉంటాయి, 5 బ్లేడ్స్ ఉంటాయి దీనికి.
ఓకే, దీని కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి 35,000 పడుతుంది, 35,000 పడుతుంది ఇది కూడా.
ఇది 35,000 రూపాయలు.
అవునండి, ఇది వచ్చేసి మనకు 4 బ్లేడ్స్ ఉంటాయండి.
మీకు ఇది మినీ లాగా.
దీనికి కూడా మనకు కన్వేయర్ బెల్ట్ ఉంటుంది. ఇది దీంట్లో కూడా మనకు లోపల 2 రోలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి దీని మాక్సిమం కటింగ్ వచ్చేసి మనకు ఒక 1 టన్ వరకు కట్ చేస్తుంది, 1 టన్ కట్ చేస్తుంది.
ఓకే, గంటకి 1 టన్. ఇది కూడా
ఇది కూడా single phase current.
Single phase current. ఈ రెండు single phase current.
అవునండి, Single phase కరెంటే.
Okay, ఇది
కాకపోతే ఇది వచ్చి మనకు కాస్ట్ వచ్చేసి 23,000 పడుతుందండి.
ఓకే. మోటార్లు దీంట్లోకి ఎంత HP మోటార్లు ఉంటాయి?
ఇవి అదే సార్, ఇది 3 HP, ఇది 3.5 HP motor.
ఇది 3 HP, ఇది మినీ ఏమో 3 HP, ఇదేమో 3.5, ఇది 35,000 రూపాయలు.
3 HP, 3.5 HP. ఇది 35,000, 23,000 పడుతుంది.
ఇది మినీ అయితే ఇది 23,000 రూపాయలు.
అవును అవును, ఎవరైతే మనకు చాప్ కట్టర్లలో చాలా తక్కువ రేట్ లో ప్రైస్లో కావాలనుకున్న వాళ్ళకైతే ఇది ఇస్తాం మనం.
అంటే తక్కువ రేట్లో కావాల్సిన వాళ్ళకి ఇది ఇచ్చేస్తారు. ఓకే, కొంచెం క్వాలిటీ కావాలి, ఎక్కువ మోటారు, ఎక్కువ HP కావాలంటే ఇవన్నీ రకరకాల.
మోటార్లో వారంటీ ఇంకా కొంచెం క్వాలిటీ మంచిగా ఉండాలి అనుకున్న వాళ్ళకు మన ఎక్సెల్ బ్రాండ్ అయితే అది 3 ఫేజ్ కరెంట్ అది ఇస్తాము.
ఓకే, ఇవేమో నార్మల్ లోకల్ బ్రాండ్స్ అన్నట్టు, అదే మీ ఓన్ మోడల్స్ అన్నట్టు.
లోకల్ బ్రాండ్స్ అట్లా మన అంటే నార్మల్గా ఇప్పుడు ఎవరైనా అడుగుతారు కదా తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళ కోసం అని చెప్పి ఇవి రెండు మనము సిద్ధంగా పెట్టుకున్నాం వాళ్ళకు. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మన అన్ని ఎక్సెల్ స్టోర్లలో బ్రాంచ్లలో అవైలబుల్ ఉంటాయి.
ఈ చాప్ కట్టలన్నీ
చాప్ కట్టర్లు అన్నీ కూడా అన్ని మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి సార్. వాళ్ళకి కావాల్సి మనకు మొత్తం ఒక 10 అవుట్లెట్స్ ఉన్నాయి సార్.
తెలంగాణ మొత్తం ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి మీవి?
సో ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళి కూడా మనం డెలివరీ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, తీసుకోవచ్చు. వాళ్ళు డైరెక్ట్ వెళ్ళి కూడా అక్కడ కొనుక్కోవచ్చు.
మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేస్తే మీ దగ్గర ఉన్నటువంటి ఎక్కడ ఏ డీలర్ షాప్ ఉందో అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు అన్నట్టు.
కాల్ చేసినా కానీ మనం అవును సార్ తీసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ చాప్ కట్టర్లు అన్నీ మీరు ఇస్తున్నారు కదా, ఈ చాప్ కట్టర్లని అంటే ఎంతమంది రైతు సోదరులకి ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది?
అవును
తీసుకున్న రైతులు ఎలాంటి ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి మీ దగ్గర తీసుకున్న?
సార్, ఇప్పటిదాకా మనం ఇచ్చిన వాళ్ళకు దగ్గర దగ్గర ఒక 50 to 60 మెంబర్స్కి అయితే ఇచ్చాం సార్.
ఓకే,
సో ఇవైతే మేము ఎక్సెల్ అగ్రి అనేది మేము ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేసాము, రీసెంట్గా లాంచ్ చేసాము.
రీసెంట్గా లాంచ్ చేసిర్రు.
అవి కూడా మనం ఇప్పుడు కొంతమందికి మాత్రమే ఇచ్చాము. అది తీసుకున్న వాళ్ళు కూడా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు, చాలా బాగున్నాయి అని చెప్పేసి కూడా చెప్పారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇప్పటికైతే ఏం రాలేదు, బాగుంది సార్ ప్రోడక్ట్ అయితే.
ఓకే, మోటార్ల క్వాలిటీ అయితే మీరు నాకు తెలిసి హావెల్స్ ఇస్తారు కాబట్టి అక్కడనే రైతులు సాటిస్ఫై.
అవును సార్, అది డైరెక్ట్ మనకి ఏదైనా వారంటీ ఇస్తున్నాం కాబట్టి అసలు మెయిన్గా దానికి ఉన్న ప్రాబ్లమే మనకు మోటార్లు సార్.
అవును.
ఆ మోటార్లో అయితే మనకు వారంటీ ఇస్తున్నాం కాబట్టి రైతు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ మాకు మా దగ్గర టెక్నీషియన్స్ కూడా అందుబాటులో ఉన్నారు అండ్ స్పేర్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
సర్వీస్ స్పేర్స్ కూడా మా దగ్గర ఉందన్నమాట.
ఒక బ్లేడ్లు అయినా సరే రోలర్లు అయినా సరే మీ దగ్గర అందుబాటులో ఉంటాయి.
అన్నీ కూడా అవును అందుబాటులో ఉంటాయి సార్,
బ్లేడ్లు అయిపోయిన తర్వాత కూడా మీ దగ్గర తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, మనం పంపిస్తాం.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రకరకాల చాప్ కట్టర్లకు సంబంధించి Excel Agri solutions వాళ్ళు అందజేస్తున్నటువంటి అటు పెద్ద చాప్ కట్టర్లు, ట్రాక్టర్ మౌంటెడ్ చాప్ కట్టర్లతో పాటు 3 HP 5 HP మోటార్లకు ఉన్నటువంటి చాప్ కట్టర్ల గురించి కూడా మనకు వివరించారు.
దాదాపు 23,000 నుంచి స్టార్ట్ చేసినట్టయితే 68,000 రూపాయల వరకు కూడా రకరకాల చాప్ కట్టర్లు ఉన్నాయి. ముఖ్యంగా హవెల్స్ మోటార్ ఇవ్వడం వల్ల రైతులకు ఏమవుతుందంటే మోటార్లు కాలిపోయే అవకాశం లేకుండా ఒరిజినల్ టాప్ కంపెనీకి సంబంధించిన హవెల్స్ మోటార్ ఇవ్వడం వల్ల రైతులకి దీర్ఘకాలం వరకు కూడా మోటార్లు ఖరాబ్ కాకుండా చాప్ కట్టర్లు స్పీడ్గా రన్ చేసే అవకాశం ఉంది. ఇంకొకటి రోలర్ల సంఖ్య అయినా సరే అటు లోపల బ్లేడ్స్ కూడా చాలా హై క్వాలిటీ బ్లేడ్స్ ఇవ్వడం జరిగింది. షార్ప్నెస్ ఎక్కువ ఉండడం వల్ల, థిక్నెస్ ఎక్కువ ఉండడం వల్ల ఈ బ్లేడ్లు అరిగిపోయే అవకాశం ఉండదు, కొన్ని బ్లేడ్లు ఇరిగిపోయే అవకాశం ఉండదు. అలాంటి సమస్య లేకుండా వీళ్ళే own manufacturing Excel Agri Solutions అనే కరీంనగర్ వాళ్ళే సొంత బ్రాండ్ తోటి చాప్ కట్టర్లు తయారు చేసి ఇవ్వడం వల్ల రైతులకి అందుబాటు ధరలో కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, కరీంనగర్ జిల్లా అనగానే డైరీకి ప్రత్యేకమైన స్థానం ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పాడి పరిశ్రమ అనేది రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ప్రతి గ్రామంలో కూడా డైరీ రంగంలో యువత అనేది ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇందులో డైరీ రంగంలో అత్యుత్తమంగా ఉపయోగపడే ఈ చాప్ కట్టర్లు ఎక్కడెక్కడో కొనుగోలు చేసి ఇబ్బంది పడే కన్నా ఈ మన Excel Agri solutions వారి దగ్గర అందుబాటు ధరలో అదేవిధంగా హై క్వాలిటీ చాప్ కట్టర్లు ఇస్తున్నారు. కాబట్టి ఎమ్మటే మీరు కావాల్సిన రైతు సోదరులు ఇక్కడ సంబంధించినటువంటి కరీంనగర్లో వచ్చేసి పెద్దపల్లి రోడ్డు దగ్గర లారీ అసోసియేషన్ దగ్గర ఉన్నటువంటి Excel Agri solutions దగ్గరకు వచ్చి కూడా నేరుగా వచ్చి ఈ షోరూమ్ని విజిట్ చేసి మీరు చాప్ కట్టర్లు కొనుగోలు చేయొచ్చు. లేని ఎడల తెలంగాణ వ్యాప్తంగా దాదాపుగా 10 ప్రత్యేకమైన డీలర్ స్థానాలు కూడా ఉన్నాయి. మీ దగ్గర ఉన్నటువంటి ప్లేస్కి వెళ్ళి కూడా మీరు అక్కడి నుంచి కూడా కొనుగోలు చేసే అవకాశం ఉందని సంస్థ నిర్వాహకులు తెలియజేస్తున్నారు. మరి చాప్ కట్టర్ల గురించి సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.